అందరికీ నమస్కారం అండి. Mana Vahini ప్రేక్షకులకి అలాగే వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. మనం చదువుతున్న సంక్షిప్త శివ మహాపురాణం ఏదైతే ఉందో దాంట్లోని రుద్ర సంహితలోని మనం యుద్ధకాండం వరకు మనం వచ్చాము. గత కొద్ది రోజులుగా మనం యుద్ధకాండం కూడా మనం చదువుకుంటున్నాము. సో ఈ యుద్ధకాండలో మనం త్రిపురాసుర సంహారం కూడా మనం చదువుకోవడం జరిగింది. దాని తర్వాత ఏదైతే నడుస్తూ ఉంటుందో అది మనం ఇప్పుడు చదువుకున్నాం. అంటే బేసిక్గా 11, 12 అధ్యాయాల వరకు మనం పూర్తి చేసి ఇవాళ 13వ అధ్యాయం నుంచి మనం మొదలు పెడుతున్నాము. దంభుని తపస్సు, విష్ణువు అతనికి పుత్రప్రాప్తి వరము నొసగుట, శంఖచూడుని జన్మ తపస్సు, అతని వరప్రాప్తి, బ్రహ్మ ఆజ్ఞతో పుష్కరమందు అతను తులసి దగ్గరికి వచ్చుట, ఆమెతో సంభాషించుట, బ్రహ్మ మరలాచట ప్రకటితుడై వారిని ఆశీర్వదించుట, శంఖచూడు గాంధర్వ వివాహ విధానంన తులసిని పాణిగ్రహణము చేయుట. ఈ అధ్యాయంలోకి మనం ఇవాళ నుంచి మనం ప్రవేశిస్తున్నాం. ఇవాళ తదనంతరము జలంధరుని జన్మ మొదలుకొని అతని సంహారం వరకు గల ప్రసంగమును తెలిసి సనత్ కుమారుడు ఇట్లు పలికెను. మునీంద్ర, ఇప్పుడు శంభుని రెండవ చరిత్రను శ్రద్ధతో వినుము. దానిని వినినంతనే శివభక్తి సుదృఢమగును. వ్యాస మహర్షి శంఖచూడుడను పేరుగల ఒక మహావీరుడగు దానవుడుండెను. అతను దేవకంటకుడు. అతనిని శివుడు రణప్రాంగమున త్రిశూలము చే సంహరించను. శివుని ఆ దివ్య చరిత్ర పరమ పావనము, పాపనాశకము. నీ మీద అధిక స్నేహభావ కారణమును నేను దానిని వివరించదును అని చెప్తూ, నీవు భక్తి శ్రద్ధతో వినుము. మరీచి మహర్షి బ్రహ్మపుత్రుడు, అతని కుమారుడు కశ్యపుడు. ఆయన మననశీలుడు, ధర్మనిష్ఠుడు, సృష్టికర్త, విద్యాసంపన్నుడు. ప్రజాపతి దక్షుడు ప్రసన్నుడై తన 13 కన్యలతో అతనికి వివాహము కానించాను. అతని సంతానము వర్ణింపనలవి కానంత విస్తృతిని పొందాను. కశ్యపుని భార్యల్లో ఒకని పేరు ధనువు. ఆమె కడు సుందరి, మహారూపవతి. ఆ సాధ్వి సౌభాగ్యము పెంపొంది ఉండెను. మునీంద్ర, ఆ ధనువుకు మహాబలశాలురు చాలా మంది పుత్రులు జన్మించిరి. విస్తార భయమున వారి పేరు చెప్పబడటం లేదు. వారిలో ఒకరి పేరు విప్రచిత్త. అతడు అత్యంత బల పరాక్రమ సంపన్నుడు. అతని కుమారుడు దంభుడు. అతను జితేంద్రుడు, ధార్మికుడు, విష్ణు భక్తుడు. అతనికి పుత్ర సంతానము కలగలేదు. ఆ వీరుడందులకు మిగుల చింతించను. అతడు శుక్రాచార్యుని గురువుగా స్వీకరించను. ఆయన నుండి శ్రీకృష్ణ మంత్రమును పొందాను. పుష్కరమునకు వెళ్లి ఘోర తపము చేయనారంభించను. అతట దృఢమైన ఆసనారూఢుడై కృష్ణ మంత్రము జపింపసాగాను. ఇట్లు 1,00,000 సంవత్సరములు గడిచిపోయాను. అప్పుడు ఆ తపస్వి మస్తకము నుండి ఒక జాజ్వల్యమయమాన తేజస్సు బయల్వడిలి సర్వత్రా వ్యాపించెను. ఆ తేజస్సు మిగుల దుస్సాహమై ఉండెను. దాని వలన సకల దేవతలు మునులు మనువు మిగుల సంతృప్తులైరి. వారు దేవేంద్రుని ముందెడుకుని బ్రహ్మదేవుని శరణు జొచ్చిరి. అతట వారు సకల సంపదలను ప్రసాదించి విధాతకి ప్రణామము చేసిరి. ఆయనను స్తుతించిరి. మిక్కిలి వ్యాకులతకులోనే తన వృత్తాంతమంతయు చెప్పి వినిపించిరి. వారి మాటలను విని బ్రహ్మ కూడా వారిని వెంటనెడుకుని విష్ణుదేవునికి ఇదంతయు తెలుపుటకు వైకుంఠమునకు వెళ్ళిరి. అతట చేరి అందరినూ త్రిలోకాధీశ్వరుడు రక్షకుడు పరమాత్మయగు విష్ణుదేవునికి వినమ్రులై నమస్కరించిరి. చేతులు జోడించి ఆయన్ని స్తుతింపసాగిరి. అప్పుడు దేవతలు మాట్లాడుతున్నారు. దేవదేవ, ఇతట ఏ వికారమును కలిగినదో మాకు తెలియదు. మేము ఏ తేజస్సుతో బాధపడుతున్నామో మీరే తెలుపుడు. దీనబంధు, దుఃఖితులైన మీ సేవకులకు రక్షకులు మీరే కనుక శరణదాత రామానాథ, శరణాగతులమైన మమ్ము రక్షింపుము, రక్షింపుడు అన్నారు. ఇప్పుడు సనత్ కుమారులు మాట్లాడతారు. మునీంద్ర, బ్రహ్మాది దేవతల వచనములు విని శరణాగత వత్సలుడు భగవంతుడగు విష్ణువు చిరునవ్వుతో ప్రేమతో ఇట్లు పలికెను. అమరులారా, శాంతమును వహింపుడు, కలత చెందవద్దు, భయభీతులు కావలదు. ఇంకా ప్రళయ మాసనము అవ్వలేదు, తలకిందులు ఏమీనూ కాదు. ఈ తేజస్సు దంభుడనే పేరు గల దానవుడిది. అతడు నా భక్తుడు, పుత్రార్థి అయి తపమనర్చుచున్నాడు. నేను అతనికి వరమును ప్రసాదించి శాంతింపచేయుదును అని చెప్పి విష్ణు చెప్పి ఇప్పుడు సనత్ కుమారులు మళ్ళీ మాట్లాడుతున్నారు. మునీంద్ర, భగవంతుడు విష్ణువు ఇట్లు పలికి బ్రహ్మాది దేవతల వ్యగ్రతను మాన్పించాడు. వారందరూ ధైర్యం వహించి వారు తమ తమ ధామములకు తిరిగి వెళ్ళిరి. భగవంతుడు అచ్యుతుడు కూడా వరమును ప్రసాదించుటకు పుష్కరమునకు బయలుదేరాను. అతట దంభుడన్న పేరు గల దానవుడు తపమాచరించుచుండెను. అతడికి వెళ్లి శ్రీహరి తన మంత్రమును జపించుచు భక్తుడు దంభుణ్ణి ఊరడించెను. వరమడుగును అని చెప్పి మధుర వచనములు పలికాను. విష్ణువు మాటలు విని ఆ స్వామిని తన ఎదుట దర్శించి దంభుడు మిగిలిన భక్తితో ఆయన పాదముల మీద ప్రాలెను. పదే పదే స్తుతించుతూ పలికాను. దంభుడు, దేవాదిదేవ కమలనాయన సరే కమలనయన, మీకు నమస్కారము. రమానాథ, నన్ను కరుణింపుడు. త్రిలోకేశ్వర, మీకు భక్తుడై గొప్ప బల పరాక్రమ సంపన్నుడైన వీరపుత్రుని నాకు ప్రసాదింపుము. అతడు త్రిలోకమును జయింపవలను, దేవతలు కూడా అతన్ని జయింపకుండడు గాక అని చెప్పి ఆయన వరం అడిగితే ఇప్పుడు సనత్ కుమార్ గారు మరి చెప్తున్నారు. మునేంద్ర, దానవరాజుకు దంభుడు కోరినట్లు శ్రీహరి అతనికి వరమును ప్రసాదించను. ఘోర తపం నుండి అతనికి నివృత్తి కలిగించి ఆ స్వామి అంతర్ధానుడయ్యను. దానవేంద్రుడకు దంభుని తపస్సు ఫలించను. అతని మనోరథము సిద్ధించను. శ్రీహరి వెళ్లిపోయిన దిశకు నమస్కరించి దంభుడు తన గృహమునకు తిరిగి వెళ్ళాను. కొంతకాలమునకే సౌభాగ్యవతి యగు అతని భార్య గర్భవతి అయ్యను. ఆమె తన తేజస్సుతో గృహమునికి వెలుపలి భాగమును కూడా ప్రకాశింపజేయచ్చు శోభిల్లుచుండెను. మునేంద్ర, సుదాముడను పేరుగల గోపకుడు శ్రీకృష్ణుడి పార్షాదుల్లో అగ్రగణ్యుడు. రాధా అతనికి శాపమొసగెను. అతడే ఆమె గర్భమున ప్రవేశించెను.
తదుపరి ఆ మహాసాధ్వి దంభుని భార్య తేజస్సంపన్నుడైన బాలకుడికి జన్మించెను. అప్పుడు తండ్రి అనేక మంది మునీశ్వరులు పిలిపించి వారిచే జాతకర్మాది సంస్కారములు చేయించెను. ద్విజోత్తమ, ఆ పుత్రుడు జన్మించగానే ఒక గొప్ప ఉత్సవం జరపబడింది. ఒక శుభదినమున తండ్రి ఆ బాలకునికి శంఖచూడు అని నామకరణం గావించాడు. శుక్లపక్ష చంద్రుని వలె ఆ బాలుడు పెరుగుచుండెను. అతడు మిగిలిన తేజస్వి, చిన్నతనం నుండే సకల విద్యలు నేర్చెను. నిత్యము తన బాల క్రీడల చేత తల్లిదండ్రుల్ని మురిపించుచుండెను. సమస్త కుటుంబీకులకు అతను విశేష ప్రేమపాత్రుడు అయ్యను. తదనంతరము శంఖచూడు పెరిగి పెద్దవాడయ్యను. జైగీష్య ముని వద్ద ఉపదేశమును గైకొనెను. పుష్కరమునకు వెళ్లి బ్రహ్మను ప్రసన్నుని చేసుకున్నట్టుకు భక్తితో తపమాచరించసాగాను. అప్పుడు అతడు ఏకమనస్కుడై ఇంద్రియములు వశమునందుంచుకుని గురూపదిష్ట బ్రహ్మ విద్యను జపించుచుండెను. ఏమిటో ఇది మరి గురూపదిష్ట అంటే తెలియదు. సరే, ఎనీవే, ఇట్లు తపమాచరించుతున్న దానవరాజుకు శంఖచూడుని వద్దకు వరమును ప్రసాదించుటకు లోకగురువు ఐశ్వర్యశాలియగు బ్రహ్మ అతడికి ఏచించను అతడికి. సో వరమడుగును వరము అడుగమా, అచ్చా వరం అడగమని, ఓకే ఇట్లా ఇచ్చారు వీళ్ళు కోర్సులో. దానవేంద్రుడితో పలికాను. బ్రహ్మను చూసి శంఖచూడు మిగుల నమ్రతతో ఆ స్వామికి అభివాదము చేశాను. ఉత్తమ వాణితో ఆయనను స్తుతించను. నేను దేవతలకు కూడా అజేయుని కావాలని బ్రహ్మను వరము అడిగాను. అప్పుడు బ్రహ్మ పరమ ప్రసన్నుడై తదాస్తు అట్లే అగుగా కాని పలికాను. ఆ స్వామి శంఖచూడుకు దివ్యమగు శ్రీకృష్ణ కవచమును ప్రసాదించను. అది ప్రపంచమునందలి మంగళములలో అతి మంగళకరమైనది, సర్వత్రా విజయమును ప్రసాదించినది. నీవు బదరీవనమునకు వెళ్ళుము. అచట ధర్మధ్వజుని పుత్రిక తులసి సకామ భావంతో తపస్సు చేయుచున్నది. నీవామెని వివాహము చేసుకొనుము అని బ్రహ్మ అతన్ని ఆజ్ఞాపించను. ఇట్లు పలికి ఆ స్వామి వెంటనే అంతర్హుడయ్యారు. సరే, అంతర్ధానం అయ్యారు. సో శంఖచూడుని తపస్సు సిద్ధించను. అతని మనోరథములన్నీ తపోబలం చే సఫలములయ్యను. ముఖము ప్రసన్నతతో వెలుగుచుండెను. జగత్తునందలి మంగళములకు ఎల్లను అతను మంగళ స్వరూపుడు అగు కవచము పుష్కరమునందే తన మెడలో వేసుకొనెను. బ్రహ్మ ఆజ్ఞానుసారము శీఘ్రముగా బదరికాశ్రమునకు వెళ్ళెను. ధర్మధ్వజుని కుమార్తె తులసి తపస్సు చేయుచున్న స్థలమునకు చేరను. తులసి మిగుల సౌందర్యవతి. ఆమె రూపము మిగుల కమనీయము, రమణీయము, మనోహరముగానుండెను. ఆమె ఉత్తమ శీల సంపన్నురాలు. ఆ సతిని చూసి శంఖచూడు ఆమె సమీపంలో నిలబడి మధుర వచనములతో ఇట్లు సంబోధించాడు. సుందరి, నీవెవరు? ఎవరి కుమార్తెవు? ఇచ్చట మౌనముగా కూర్చుని ఏమి చేయుచున్నదానవు? ఈ రహస్యమంతయు నాకు తెలుపుము అని అడిగా మునీంద్ర, శంఖచూడుని సకామ వచనములు విని తులసి అతనితో నుడివెను. నేను ధర్మధ్వజుని కుమార్తెను, తపస్విని. ఈ తపోవనమునందు తపమాచరించుచున్నాను. మీరెవరు? మీరు కోరుకొనిన స్థలమునకు వెళ్ళుడు. స్త్రీ జాతి బ్రహ్మాదులను కూడా మోహింపజేయును. ఇది విషతుల్యము, నిందనీయము, దోషము కలుగునది, మాయారూపము, పరిశీలనాత్మక వ్యక్తులను కూడా సంఖ్యలతో బాధించుచుండును.
అప్పుడు సనత్ కుమారులు వారు చెప్తున్నారు, మహర్షి, ఇట్లు తులసి ఆనందభరితమగు మాటలు విని మౌనమును వహించను. ఆమె చిరునవ్వును చూసి శంఖచూడు ఇట్లు పలకరారంభించను. దేవి, నీవు చెప్పిందంతయు మిథ్యయని కాదు, అందులో కొంత సత్యమున్నది, కొంత అసత్యము కూడా ఉన్నది. దీనిని వివరించెదను వినుము సౌరాంగి అని చెప్పి, జగత్తునందలి పతివ్రతాశీలలో స్త్రీలలో నువ్వు అగ్రగణ్యురాలు. నేను పాపబుద్ధి కలిగిన కామకుణ్ణి కాను, అట్లే నీవు కూడా కామ పరాధీనురాలు కావు అని నా అభిప్రాయం. ఇప్పుడు నేను బ్రహ్మ ఆదేశానుసారము నీ చెంతకి వచ్చి తిని గాంధర్వ వివాహ విధానంతో నిన్ను పరిగ్రహించెదను. భద్రురాలా, నీవు నన్ను ఎరుగవా? ఎప్పుడు నువ్వు నా పేరు వినలేదా? అయ్యో, దేవతల్లో వణుకు పుట్టించు శంఖచూడను నేనే. ధనువంశజుడును, దంభుడు అన్న పేరు గల దానవునికి పుత్రుడను. పూర్వకాలంలో నేను శ్రీహరి పార్షాదుడను. అప్పుడు నా పేరు సుధామ గోపుడు. నేను రాధిక యొక్క శాపమున దానవరాజుకు శంఖచూడునిగా జన్మించితిని. ఈ విషయంలో నీవు నాకు తెలియను. శ్రీకృష్ణుని ప్రభావం చేత నేను పూర్వజన్మ స్మృతిని కలిగి ఉన్నాను అని చెప్పారనమాట. అప్పుడు సనత్ కుమారులు వారు చెప్తారు, మునీంద్ర, తులసి ఎదుట ఇట్లు పలికి శంఖచూడు మౌనము దాల్చెను. దానవరాజు ఆదరంతో పలికిన సత్యములను విని తులసి మిగుల ప్రసన్నురాలయ్యను. చిరునగవుతో ఇట్లు చెప్పసాగాను. భద్రపురుష, నేడు మీ సాత్విక వచనములతో నన్ను పరాజితురాలను కావించితిరి. స్త్రీల చేత జయింపబడిన వాడు ప్రపంచంలో ధన్యవాదములకు పాత్రుడవును. సదాచార సంపన్నుడై పురుషుడు కూడా స్త్రీ జాతి చేత పరాజితుడైనచో సదా అపవిత్రుడే అవును. దేవతలు, పితరులు, సమస్త మానవులు అతన్ని నిందించెదరు. జన శౌచ మరణ శౌచ శౌచము సారీ జన శౌచ మరణ శౌచములందు బ్రాహ్మణుడు 10 దినంలో, క్షత్రియుడు 12 దినంలో, వైశ్యుడు 15 దినంలో పరిశుద్ధుడగును. శూద్రుడు ఒక మాసమున శుచి అగును. ఇది వేదానుశాసనము. ఓకే, స్త్రీ చేత పరాజితుడైన పురుషుడు చితి అందు దహింపబడిన తర్వాతే శుచి అగును. స్త్రీ చేత పరాజితుడైన పురుషుడు చితి అందే దహింపబడిన తర్వాతే శుచి అగును. ఓకే, ఇంకా ఏ విధముగానూ ఇది సంభవం కాదు. ఈ కారణమున అతని పితరులు కూడా అతడు ఒసగిన పిండ తర్పణాదుల్ని తృప్తిగా చేసుకున్నారు. దేవతలు కూడా అతడు అర్పించిన ఫల పుష్పాదులను స్వీకరించరు. వాని మనస్సు స్త్రీల ద్వారా గాయపడును. అతని జ్ఞానము, ఉత్తమ తపస్సు, జపము, హోమము, పూజ, విద్య, దానముల వలన ప్రయోజనం ఏమీనూ ఉండదు. ఇవన్నీ నిష్ఫలమగును. నేను మీ విద్యను, ప్రభావమును, జ్ఞానము తెలుసుకున్నట్టుకే మిమ్మల్ని పరీక్షించుతున్నాయి. కామిని అయిన స్త్రీ తాను కోరుకున్న వానిని పరీక్షించి అతన్ని పతిగా వరించవలెను అన్నారు. ఇప్పుడు సనత్ కుమారులు వారు వ్యాస మహర్షి తులసి ఇట్లు పలుకుతుండగా సృష్టికర్తకు బ్రహ్మదేవుడు అతడికి ఏచెంచను. ఆ స్వామి ఇట్లు పలకసాగాను. శంఖచూడుడా, ఈమెతో వ్యర్థముగా వాద వివాదములు ఎందుకు చేసేదవు? గాంధర్వ వివాహ విధానంలో ఈమెని పాణిగ్రహణం చేయను. నీవు నిశ్చితంగా పురుషుల్లో రత్నము వంటివాడు. ఈ సతీ సాధ్వి స్త్రీలలో రత్న స్వరూప. ఈ స్థితిలో ఒక నిపుణునికి ఒక నైపుణ్యం గల స్త్రీతో సమాగమము శుభకరమే అగును అని చెప్పి తులసి వైపు చూస్తూ ఆ స్వామి ఇట్లు పలుకుతున్నారు. సతీ సాధ్వి తులసి, నీవు ఇట్లు గుణవంతుడగు వరుని ఎట్లు పరీక్షించదు? ఇతడు దేవతల, అసురుల, దానవుల మానమర్ధనము చేయువాడు.
సుందరి, నీవితనితో సర్వదా ఉత్తమోత్తమ స్థానమునందు చిరకాలం వరకు స్వేచ్ఛగా విహరింపుము. దేహాంతరమున ఇతడు మరల గోలోకమున శ్రీకృష్ణుడే పొందును. ఇతను మరణించగానే నీవును వైకుంఠం నందలి చతుర్భుజ భగవానుని పొందెదవు అని చెప్పి బ్రహ్మగారు చెప్పారు. సో ఇప్పుడు సనత్ కుమారులు వారు మాట్లాడుతున్నారు. మునీంద్ర, బ్రహ్మ ఇటు ఆశీర్వదించి తన ధామంకి వెళ్లిపోయాను. అప్పుడు దానవుడగు శంఖచూడు గాంధర్వ వివాహ పద్ధతిలో తులసిని పరిణయమాడాను. ఇట్లు వివాహితుడై తను తన తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాను. ఒక సుందర భవనం నందు ఆ రమణితో విహరింపసాగాను. సో ఇది మనకి అధ్యాయం 13 నుంచి 29 వరకు మనకి ఇప్పుడు మనం పూర్తి చేసాము. తర్వాతి అధ్యాయం మనం మళ్ళీ మొదలు పెడతాం. శంఖచూడు అసుర రాజ్యాభిషక్తుడగుట, దేవతల ఆధిపత్యమును హస్తగతము చేసుకొనుట, దేవతలు బ్రహ్మని శరణుజొచ్చుట, బ్రహ్మ వారిని వెంట నెడుకుని విష్ణువు చెంతటికి వెళ్ళుట, విష్ణువు శంఖచూడుని జన్మ రహస్యము తెలుపుట, అందరూ కలిసి శివుని దగ్గరికి వెళ్ళుట, శివ సభయందు ఆ స్వామి మహోన్నత సౌందర్య వైభవంని దర్శించుట, వారు తమ దీన దశను వ్యక్తపరచుట. ఇది మనకిప్పుడు వస్తుంది. సనత్ కుమారులు మాట్లాడుతున్నారు. మహర్షి, శంఖచూడు తపమును నడిచి వరమును పొందెను. వివాహితుడై తన ఇంటికి తిరిగి వచ్చెను. అప్పుడు అతన్ని చూసి దానవులు దైత్యులు మిగిలిన సంతసించరి. వెంటనే అసురులందరూ తమ నివాసం నుండి బయలుదేరి తమ గురువుకు శుక్రాచార్యుని చేరిరి. ఒక దళముగా కూడి వారందరూ ఆచార్యుని వెంట నెడుకుని శంఖచూడుని వచ్చేందుకు చేరిరి. వినయముతో అతనికి ప్రణమిల్లిరి. అనేక విధములుగా గౌరవం ప్రదర్శించుతూ అతన్ని స్తుతింపసాగిరి. వారు అతనిని వారు తేజ సంపన్నుడగు తమ స్వామిగా అంగీకరించి అతడినే నిలబడి ఉండిరి. అప్పుడు దంభుని కుమారుడగు శంఖచూడు కూడా తన కులగురువు శుక్రాచార్యుని రాకని గమనించి ఆదర సత్కారంతో భక్తితో ఆయనని సాష్టాంగ ప్రణామం కావించాను. తదనంతరము గురువు శుక్రాచార్యుడు అసురులందరితో సంప్రదించి వారి అంగీకారంతో శంఖచూడుని దానవునికి అసురులకి అధిపతిని చేశాను. దంభుని పుత్రుడకు శంఖచూడు మిగిలిన ప్రతిభావంతుడు, వీరుడు. అతడు అసుర రాజ్యాభిషిక్తుడైన కారణంగా ఆ రాజ్యము విశేష శోభలు ఒలుకుచుండెను. అతను ఆకస్మికంగా దేవతల మీద దాడి చేసెను. వేగముగా వారిని సంహరింప మొదలెట్టాను. దేవతలందరూ కూడా కలిసి అతని ఉత్కృష్టమగు తేజస్సును సహించలేకపోయారు. వారు విధమం నుండి పరుగెడిపోయారు. మిగిలిన దీనులై అటనట కొండ గుహల్లో దాక్కున్నది. వారి స్వాతంత్రము చేజారిపోవచ్చుండెను. వారు శంఖచూడుని వశవర్తులై ప్రభాహీనములగుచుండిరి. సూర్యుడు, వీరుడు, ప్రతాపశాలి దంభ కుమారుడు దానవ చక్రవర్తి శంఖచూడు సకల లోకములను జయించి దేవతల సర్వ అధికారంలో చేజిక్కించుకొనెను. అతను త్రిలోకంలో తన అధీనంలో ఉంచుకుని సకల లోకంని శాసింపజేయసాగెను. స్వయంగా ఇంద్రుడై యజ్ఞ భాగములన్నింటినీ అపహరించసాగాను.
తన శక్తితో కుబేరుని, సోముని, సూర్యుని, అగ్నిని, యముని, వాయువుని మొదలగు వారిని తన అధీనంలో నుంచుకుని వారితో సేవలు పొందుచుండెను. అప్పుడు మహాబల పరాక్రమ సంపన్నుడు, మహావీరుడు శంఖచూడు సకల దేవతలకి, దానవులకి, అసురులకి, రాక్షసులకి, గంధర్వులకి, నాగులకి, కిన్నెలకి, మానవులకి, త్రిలోకములందరి ఇతర ప్రాణులన్నిటికీ కూడా ఏక ఛత్రాధిపతి యగు చక్రవర్తి అయ్యింది. ఇట్లు మహారాజరాజేశ్వరుడు శంఖచూడు అనేక సంవత్సరముల వరకు సకల భువన సామ్రాజ్యమును అనుభవించుచుండెను. అతని రాజ్యంలో కరువు కాటకములు లేవు, మహమ్మారి లేదు, ఆ శుభగృహముల ప్రకోపము లేదు, ఆది వ్యాధులు కూడా పొడసూపలేదు. అందరూ కూడా సదా సౌఖ్యములను అనుభవించుచుండరి. పృథ్వీ నాగలితో దున్నకే అనేకములకు ధాన్యములు ఉత్పాదనము చేయుచుండెను. నానావిధ ఔషధములు మేలిమి పండ్ల రసములతో తయారు చేయబడునుండెను. గనులందు ఉత్తమోత్తమ మణులు లభించుచుండెను. సముద్రము తన తీరమునందరి నిరంతరము గుట్టలు గుట్టలుగా రత్నముల వెదజల్లుచుండెను. వృక్షములన్నీ ఋతువులందు ఫల పుష్పభరితములై ఉండెను. నదులలో రుచికరముగు నీరు ప్రవహించుచుండెను. దేవతలు తప్ప మిగతా ప్రాణులందరూ సుఖముగా నుండిరి. ఇది మనకి చాలా డీటెయిల్డ్ గా ఇందులో రాయడం జరిగిందండి. సో ఏమిటి అతని శంఖచూడు అని ఆయన రాజ్యం ఎలా ఉండేది అనేది చాలా అద్భుతమైన డిస్క్రిప్షన్ ఇక్కడ ఇచ్చారు. అంతా కూడా చాలా బాగుండేది అని చెప్పి ఇక్కడ అంత మంచిగా చక్కగా ఇచ్చారు. సో ఇక్కడ ఇలాంటి డిస్క్రిప్షన్ నాకు ఇంకొక చోట కూడా కనిపిస్తుంది. సరే, ఇంకా దాని గురించి మనం తర్వాత డిస్క్రిప్షన్ ఎక్కడ ఏమిటనే తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు. కానీ ఈ డిస్క్రిప్షన్ ఆ డిస్క్రిప్షన్ యాక్చువల్లీ ఇదే కదా గొప్పగా ఉంది కంపారిటివ్ గా. నేను చదివిన ఆ ఇంకొక పుస్తకంలో ఉన్న డిస్క్రిప్షన్ కన్నా ఈ డిస్క్రిప్షన్ ఇంకా అద్భుతంగా ఉంది. మరి ఎందుకు ఉంది అంటే మరి అంత చక్కగా పరిపాలనను ఆ రాజు అంత అద్భుతమైన చక్రవర్తి అని కూడా ఇందులో ఉంది. మరి సరే, ఈ ప్రస్తుతం ఇది పక్కన పెట్టి డిస్కషన్ మనం మళ్ళీ ముందుకి వెళ్ళిపోదాము. సో వారిలో ఏ విధమైన వికారమును ప్రవేశింపలేదు. నాలుగు వర్ణముల వారు తమ ఆశ్రమముల వారు తమ ధర్మములందు స్థితులై ఉండిరి. అలాగే ఇతడు అతను త్రిలోకమును శాసించినప్పుడు దుఃఖితులు ఎవరినూ లేరు. భాతృదోష వశమున్న కేవలము దేవతలు మాత్రమే దుఃఖముల పాలగుచుండిరి. మునీంద్ర, మహాబలశాలి యగు శంఖచూడు గోలోకవాసియగు శ్రీకృష్ణుడికి పరమమిత్రుడు. సాధు స్వభావము గల అతను సదా శ్రీకృష్ణుని యందు భక్తి నిరతుడై ఉండెను. పూర్వశాపవశమున అతను దానవ యోని యందు జన్మింపవలసి వచ్చిన కానీ దానవుడైనప్పటికీ అతని బుద్ధి దానవును వంటిది కాదు. ప్రియమైన మహర్షి, తదనంతరము పరాజితులై రాజ్యమును పోగొట్టుకుని సురగణములు ఋషులతో కలిసి పరస్పరము సంప్రదించుకుని బ్రహ్మసభకు వెళ్ళిరి. అతడికి వెళ్లి వాళ్ళు బ్రహ్మదేవుని దర్శించిరి. ఆయన చరణములకు ప్రణామముక చేసిరి. ఆ స్వామిని చక్కగా స్తుతించిరి. పిదప వ్యాకులతో తమ వృత్తాంతమునంతయు వినిపించిరి. అప్పుడు బ్రహ్మ దేవతలకి ఋషులకి ధైర్యము చెప్పెను. వారి వెంట నెడుకుని సత్పురుషులకి సౌఖ్యము ప్రసాదించు వైకుంఠ లోకమునకు బయలుదేరను. అతడికి వెళ్లి దేవగణములతో సహా బ్రహ్మ రమాపతిని దర్శించను.
ఆయన మస్తకమున కిరీటము సుశోభితమై ఉండెను. చెవులకి కుండలములు వెలుగులీనుచుండెను. కంఠమున వనమాల విభూషితమై ఉండెను. ఆ చతుర్భుజ దేవుడు తన నాలుగు భుజములందు శంఖచక్ర గదా పద్మములు ధరించి ఉండెను. శ్రీ విగ్రహమునందు పీతాంబరము శోభలొలుకుచుండెను. సనందాది సిద్ధపురుషులు ఆ స్వామి సేవయందు నిరతులై ఉండిరి. అట్టి సర్వవ్యాపియగు విష్ణుదేవుని అవలోకించి బ్రహ్మాది దేవతలు మునీశ్వరులు ఆ స్వామికి ప్రణామం చేసిరి. భక్తిపూర్వకంగా చేతులు జోడించి ఆ స్వామిని స్తుతింపసాగిరి. అప్పుడు దేవతలు పలుకుతున్నారనమాట. సర్వ సమర్థుడగు వైకుంఠాధిపతి, మీరు దేవాధిదేవులు, లోకములకు స్వామి, త్రిలోకములకు గురువు శ్రీహరి, మేమందరము మిమ్మల్ని శరణు జొచ్చితిమి, మమ్మల్ని రక్షింపుడు. మీరే అచ్యుతులు, మహాదైశ్వర్య శాలివి, త్రిలోకేశ్వర, మీరే లోకపాలకులు. గోవింద, లక్ష్మి మీ అందేనే వసించును. మీరు తమ భక్తులకి ప్రాణస్వరూపులు, తమ భక్తులకి మీకు నా నమస్కారము. ఇట్లు స్తుతించి దేవతలందరూ శ్రీహరి ఎదుట రోదించిరి. వారి మాటలు విని భగవంతుడగు విష్ణువు బ్రహ్మతో నుడివెను. బ్రహ్మదేవ, ఈ వైకుంఠము యోగులకు కూడా దుర్లభము. ఇచటికి నీవెందుకు వచ్చితివి? నీకేమి ఆపద కలిగిను? యథార్థముగా నాకు తెలుపుము అని అండగనగా సనత్ కుమారులు వారు చెప్తున్నారు. మునీంద్ర, శ్రీహరి మాటలు విని బ్రహ్మ వినమ్ర భావంతో తల వంచి ఆ స్వామికి పదే పదే నమస్కరించెను. అంజలి ఘటించి పరమాత్ముడగు విష్ణువు సమక్షంన నిలబడి దేవతల కష్టములు, శంఖచూడుని చేష్టలను గూర్చి చెప్పారు. శ్రీహరి సకల ప్రాణుల భావమును తెలిసినవాడు. ఈ మాటలు విని ఆ స్వామి నవ్వెను. బ్రహ్మతో ఈ రహస్యము ప్రకటించుతూ తెలిపాను. బ్రహ్మదేవ, నేను శంఖచూడుని వృత్తాంతం అంతయును ఎరుగుదును. పూర్వజన్మమున ఇతను మహా తేజస్వియగు గోపకుడు, నా భక్తుడు. అతనికి సంబంధించిన పూర్వజన్మ వృత్తాంతమును చెప్పెదను వినుము. దీనిలో ఏ సందేహముకో చోటు లేదు. భగవంతుడు శంకరుడు అందరికీ మేలు చేకూర్చును. గోలోకమునందు నా రూపంనే శ్రీకృష్ణుడను అయిన భార్య శ్రీ రాధానామములతో ప్రసిద్ధురాలు. ఆ జగజ్జనని ప్రకృతి యొక్క పరమోత్కృష్ట పంచమూర్తి. ఆమెయే మిగిలిన చక్కగా అచట విహరించుచుండును. ఆమె అంగముల నుండి ప్రకటితమై అనేక గోప గోపికలు కూడా అచటనే నివసించెదరు. వారు నిత్యము రాధాకృష్ణుల్ని అనుసరించుతూ ఉత్తమోత్తమ క్రీడలందు తత్పరులై ఉండురు. ఆ గోపకుడే ఇప్పుడు శంభుని లీలచే మోహితుడయ్యను. శాపవశమున అతనికి దుఃఖమును కలిగించు దానవ జన్మను పొందెను. శ్రీకృష్ణుడు వెంటనే రుద్రుని యొక్క త్రిశూలముతో అతని మృత్యువును నిర్ధారించెను. ఇట్లు దానవ దేహమును ప్రచ్ఛేదించి అతను మరలా కృష్ణుడికి పార్షాదుడగును. దేవేశ్వర, ఇదంతయో తెలుసుకుని నీవు భయపడనవసరము లేదు. మనం ఇరువురుము కలిసి శంకరుని శరణు వేడదు. ఆ స్వామి వెంటనే కళ్యాణకరుడగు విధానమును చేయును. అప్పుడు మేము నీ సకల దేవతలు నిర్భయము అగుదుము. సనత్ కుమారులు చెప్తారు. మునీంద్ర, ఇట్లు పలికి విష్ణుదేవుడు బ్రహ్మతో కూడి శివలోకమునికి వెళ్ళాను. మార్గమధ్యంన వారు తమ మనసులో భక్తవత్సలుడు సర్వేశ్వరుడు శంభుని స్మరించుతూ వెళ్ళుచుండిరి. వ్యాస మహర్షి, రమాపతియగు విష్ణువు బ్రహ్మతో కూడి శివలోకమునకు చేరుకొనెను. ఆ శివలోకము మహత్తరము, దివ్యము, నిరాధారము, భౌతిక భౌతికతారహితమై ఉండెను. అచట వారు శివసభని దర్శించిరి. అచట ఉన్నతమై ఉత్కృష్టమై ప్రభావవంతమైన ఆ సభ ప్రకాశమును వెదజల్లుచు శరీరులకు శివ పార్షాదులతో చుట్టి ఉండెను. అది అట్లు విశేషంగా సుశోభితమై ఉండెను. పార్షాదుల రూపము సూర్యకాంతితో కూడిన మహేశ్వర రూపంతో సమానంగా నుండెను. ఆ స్వామికి 10 భుజములు ఉండెను, 5 ముఖములు, 3 నేత్రములు ఉండెను. కంఠమునందు నీల చిహ్నము కనపడుచుండెను. శరీరము గౌరవర్ణంతో మిగిలి సుందరమై ఉండెను. వారందరూ శ్రేష్ఠ రత్నములతో ధరించి రుద్రాక్షలతో, భస్మలతో, ఆభరణములతో విభూషితులై ఉండరి. ఆ మనోహర సభ కొత్త చంద్రమండలంతో సమానాకృతి కలిగి ఉండెను. ఉత్తమోత్తమ మణుల వజ్రములతో హారంతో అది అలంకరింపబడి ఉండెను. అమూల్యమైన రత్నములతో చేయబడిన కమల పత్రములతో సుశోభితమై ఉండెను. మణులతో చెక్కబడి గవాక్షములు ఉండెను. అవి చిత్రాను విచిత్రముగా కనిపించుచుండెను. శంకరుని కోరికతో దాని యందు పద్మరాగమణులు పొదగబడి ఉండెను. దాని వలన అది అద్భుతంగా కనిపించుచుండెను. ఆ సభాభవనము శమంతకమణితో నిర్మించిన వందల కొలది సోపానములు కలిగి ఉండెను. దానికి నాలుగు వైపులా ఇంద్రనీలమణులతో కూడిన స్తంభములు ఉండెను. వాటి మీద స్వర్ణ సూత్రములచే చెక్కబడిన చక్కటి చిగురుటాకులు వేలాడుచుండెను. దాని వలన ఆ సభ మనస్సును మోహింపజేయనుదై ఉండెను. అది చక్కగా సంస్కరింపబడి పరిమళ వాయులతో సుగంధములు వెదజల్లుచుండెను. 1000 యోజనముల విస్తారము కలిగి ఆ సభ అనేక మంది కింకరులతో నిండి ఉండెను. మధ్య భాగమునందు అమూల్య రత్నములతో నిర్మించిన ఒక విచిత్రమైన సింహాసనం ఉండెను. దాని యందు ఉమాసహితుడై శంకరుడు విరాజమానుడై ఉండెను. అట్టి స్వామిని సురేశ్వరుడు విష్ణువు దర్శించను. తారక పరివేష్టుడైన చంద్రునితో సమానంగా స్వామి విలసిల్లుచుండెను. ఆయన కిరీటము కుండలములతో రత్నములతో అలంకరింపబడి ఉండెను. ఆ స్వామి అంగములందు భస్మములు అలది ఉండెను. మహత్తరమైన ఉత్సాహంతో నిండిన ఉమాకాంతుని మనసు శాంతము ప్రసన్నమై ఉండెను. పార్వతీదేవి ఆ స్వామికి పరిమళ భరితమైన తాంబూలంను ఒసగి ఉండెను. దానిని ఆయన నములుచుండెను. శివభక్తులు శ్వేత చామరములు గైకొని పరమ భక్తితో ఆ స్వామిని సేవించుచుండరి. సిద్ధులు భక్తి పరవశులై తలలు వంచి ఆ ప్రభువును స్తుతించట్లో లగ్నమై ఉండిరి. ఆ ప్రభువు గుణాతీతుడు, త్రిమూర్తులకి జన్మనిచ్చినవాడు, సమస్త లోకమునందు వ్యాపించి ఉన్నవాడు, నిర్వికల్పుడు, నిరాకారుడు, తాను కోరినప్పుడు ఆకారమును ధరించేవాడు, కళ్యాణ స్వరూపుడు, మయూరహితుడు, జన్మలేనివాడు, ఆద్యుడు, మాయాధీశుడు, పురుషులు ప్రకృతులు కూడా పరాత్పరుడు, సర్వసమర్థుడు, పరిపూర్ణతముడు, సమతాయుక్తుడు. ఇట్టి విశేష గుణములు గల శివుని దర్శించి బ్రహ్మ విష్ణువులు చేతులు జోడించి ఆ దేవదేవునికి ప్రణామము చేసి ఆయన్ని స్తుతింపసాగిరి. వివిధములైన స్తుతులను చేసి చివరికి వారిట్లు పలికిరి: దేవదేవ, మీరు దీనులకు అనాథులకి సహాయపడుతుందురు, దీనులను పాలించెదరు, దీన బాంధవులు, త్రిలోకాధీశ్వరులు, శరణాగత వత్సలుడు, గౌరీశ, మమ్మల్ని ఉద్ధరింపుడు. పరమేశ్వర, మాపై కృప చూపుడు. నాథ, మేము మీకు అధీనులై ఉన్నాము, ఇక మీరు మీ ఇచ్ఛానుసారం చేయుడు అని చెప్పి ఇంతటితోటి మనకి ఈ అధ్యాయం 29, 30 మనకి సమాప్తం అవుతుంది. సరే, తర్వాతది మనం నెక్స్ట్ ఎపిసోడ్ లో చదువుకుందాం సోమవారం. అంతవరకు ఈ సెషన్ కి నాకు సెలవు ఇవ్వండి. స్వస్తి.